Hi friends, welcome to Sri Anu Publications. ఈరోజు జరిగినటువంటి ఎగ్జామ్ పేపర్ డిస్కషన్ చేద్దాం. అందరూ ఎగ్జామ్ బాగా రాశారనుకుంటాను. ఇందుట్లో మనం మెయిన్ మెయిన్ హైలైట్ బిట్స్ ఏదైతే ఉన్నాయో ఈ టాపిక్కి సంబంధించి అందుట్లోనే ఇవ్వటం జరిగింది. ఫస్ట్ బిట్ మనం అబ్జర్వ్ చేస్తే root of twelve plus root of twelve plus root of twelve and so on plus infinitive and so on plus infinitive, అన్నీ ప్లస్లో ఉన్నాయి, అన్నీ ప్లస్లో ఉన్నాయి. ఇది చూడంగానే మనకి ఇవన్నీ రూట్లన్నీ ఎలా పోగొట్టాలి ఏంటి అనేది అనిపిస్తుంది. ఎంత ఈజీగా చేయొచ్చు అంటే ప్రతిసారి మనకి ట్వెల్వ్ ట్వెల్వ్ ట్వెల్వే వచ్చింది. దీన్ని మనం ఈ ట్వెల్వ్ని ఈ ట్వెల్వ్ని three into four three into four ఇలా రాయగలిగితే, అంటే టూ ఫ్యాక్టర్స్గా రాయాలి. ఈ ట్వెల్వ్ని టూ ఫ్యాక్టర్స్గా రాయాలి అంటే త్రీ ఇంటూ ఫోర్. అయితే అన్ని ప్లస్లు వచ్చినాయి కాబట్టి పెద్ద నెంబరే ఆన్సర్. ఇది షార్ట్ కట్. ఇలా రూట్లుండి లోపల ఒకే నెంబర్ ఉంటే లోపల ఒకే నెంబర్ ఉంటే ఈ నెంబర్ని ఈ నెంబర్ని టూ సక్సెసివ్ ఫ్యాక్టర్స్ అంటే వెంట వెంటనే ఉండాలి, మళ్ళీ వెంట వెంటనే ఉండాలి. త్రీ తర్వాత ఫోర్ అయితే అలా అనుకోవచ్చు, లేదా ఈ డిఫరెన్స్ వన్ ఉండాలి, ఫోర్ మైనస్ త్రీ వన్, వీటి డిఫరెన్స్ వన్ ఉండాలి. ఇలా రాయగలిగితే ఈ మధ్యలో అన్ని ప్లస్లు ఉన్నాయి కదా, ఈ మధ్యలో అన్ని ప్లస్లు ఉంటే పెద్ద నెంబరు ఆన్సర్, అంటే answer four, answer four option. ఇదేంటి సార్ ఇంత ఈజీగా అయిపోయింది, మేము షార్ట్ కట్ నమ్మం, అసలు ప్రాసెస్ ఏమైనా ఉందా? ఎస్ ఉంది, ప్రాసెస్ ప్రాసెస్ చేసుకోవచ్చు, ప్రాసెస్ చేసిన అదే ఆన్సర్ వస్తుంది. ఎలాగూ ఈ మొత్తం తెలియదు కాబట్టి ఆ వాల్యూ మనం ఫైండ్ అవుట్ చేయాలి కాబట్టి దీన్ని ఎక్స్ అనుకోండి, అది x. Equation one equation one అనుకుంటే నేను squaring on both sides squaring on both sides ఇరువైపులా వర్గం చేయగా ఇరువైపులా వర్గం చేయగా దీన్ని స్క్వేర్ చేస్తే స్క్వేరు రూటు క్యాన్సిల్, ఒక రూట్ క్యాన్సిల్ అయిపోతుంది. అంటే ట్వెల్వ్ ప్లస్ ట్వెల్వ్ ప్లస్ మళ్ళీ దీనికి రూట్ అలాగే ఉంటుంది, root of twelve plus root of twelve plus and so on infinite is equal to, మరి దీన్ని కూడా స్క్వేర్ చేస్తాం కదా, ఎక్స్ స్క్వేర్.
X square. అప్పుడు ఎంతవరకు ఇంతవరకు అంతవరకు అబ్జర్వ్ చేస్తే అంటే root of twelve root of twelve మళ్ళీ ఈక్వేషన్ వన్ నుంచి ఎక్స్ రాసుకోవచ్చు. Root of twelve plus root of twelve and so on infinitive. Equation one అను బేస్ చేసుకుని మనం ఇదంతా మళ్ళీ ఎక్స్ రాసుకోవచ్చు. అంటే ఇక్కడ ఏం జరిగిందంటే twelve plus x is equal to x square. ఇది ఒక క్వాడ్రాటిక్ ఈక్వేషన్ ఫామ్ చేస్తుంది. క్వాడ్రాటిక్ ఈక్వేషన్ డిగ్రీ టూ, వర్గ సమీకరణం, వర్గ సమీకరణం ఎక్స్ స్క్వేర్, ఈ ప్లస్ ఎక్స్ ఇటు తీసుకొస్తే మైనస్ ఎక్స్, ఈ ప్లస్ ట్వెల్వ్ ఇటు తీసుకొస్తే minus twelve is equal to zero. పోనీ జీరో ఎటైనా పెట్టుకోవచ్చు. X square minus x minus twelve is equal to zero. This is quadratic equation in x. This is quadratic equation in x. వర్గ సమీకరణం ఎక్స్లో వర్గ సమీకరణం, ఎక్స్లో వర్గ సమీకరణం, వర్గ సమీకరణం అంటే దీనికి ఫ్యాక్టరైజేషన్ కారణాంకాలుగా విడగొట్టచ్చు. Factorization one into minus twelve minus twelve, twelve factor చెప్పాలి, ఇక్కడ ట్వెల్వ్ ఫ్యాక్టర్ చెప్పాలి. ఆ ఫ్యాక్టర్స్ రెండు యాడ్ చేసినా సపరేట్ చేసినా మిడిల్ టర్మ్, ఇక్కడ మిడిల్ టర్మ్ వన్ రావాలి, ఈ మధ్యలో ఉన్న ఎక్స్ ఫ్యాక్టర్ రావాలి. అయితే మనం four into four into three, four into three twelve. ఇక్కడ మిడిల్ టర్మ్ అబ్జర్వ్ చేస్తే మనకి మైనస్ వన్, ఈ క్వశ్చన్ మైనస్ వన్ కాబట్టి ఇక్కడ పెద్ద నెంబర్కి మైనస్, చిన్న నెంబర్కి ప్లస్, ఇలా రాయొచ్చు. ఇది ఈ క్వశ్చన్ దగ్గర కాదు, ముందు ముందు వర్గ సమీకరణం అనే చాప్టర్ చెప్పుకునేటప్పుడు కూడా ఉపయోగపడుతుంది. ఆన్సర్ అయితే మనం తెలిసిన షార్ట్ కట్, కానీ ప్రాసెస్ కూడా మనం తెలుసుకుని ఉండాలి. కంటెంట్ మనం dsc ఆస్పిరెంట్స్ కాబట్టి రెండు తెలుసుకుని ఉండాలి. ఇది ఇది వచ్చిందిలే ఇది వదిలేద్దాం అనుకోకూడదు, రెండు తెలుసుకోవాలి. అయితే మనకి ఇక్కడ minus into plus minus four into three twelve, అంటే మల్టిప్లై చేస్తే ఇటు రావాలి, మల్టిప్లై చేస్తే ఆ మైనస్ ట్వెల్వ్ రావాలి. యాడ్ చేస్తే minus four plus three minus middle term రావాలి. అప్పుడు దీన్ని ఫ్యాక్టరేషన్ ఎలా రాస్తామంటే x square minus four x plus three minus twelve is equal to zero. అంటే ఈ మిడిల్ టర్మ్ స్ప్లిట్ చేసాం, ఎక్స్ స్క్వేర్ ఎక్స్ స్క్వేర్ కానీ రాసాం, మైనస్ ట్వెల్వ్ మైనస్ ట్వెల్వ్ కానీ రాసాం. ఈ మైనస్ ఎక్స్ మాత్రం minus four x plus three ఎక్స్గా రాసాం. ఇప్పుడు కామన్ తీస్తే ఎక్స్ కామన్ తీస్తే x minus four plus three common తీస్తే x minus four is equal to zero. అప్పుడు ఈ బ్రాకెట్లు ఎంత అయితే వచ్చిందో ఆ బ్రాకెట్లు అంతే రావాలి, x minus four x minus four. మళ్ళీ ఎక్స్ మైనస్ ఫోర్ కామన్ తీస్తే, మళ్ళీ ఎక్స్ మైనస్ ఫోర్ కామన్ తీస్తే రిమైనింగ్ టర్మ్స్ ఆ మిగిలిపోయినవి x plus three x plus three is equal to zero.
ఇలా two numbers multiplies a into b zero అయితే, ఏ ఇంటూ బి జీరో అయితే ఏ అన్నా జీరో అవ్వాలి, బి అన్నా జీరో అవ్వాలి. అంటే దేనికి దాన్ని జీరోకి ఈక్వల్ చేసుకుంటే x minus four is equal to zero, x plus three is equal to zero, x is equal to four, x is equal to minus three. ఇక్కడ మైనస్ త్రీ అయ్యే ఛాన్స్ లేదు, ఎందుకంటే ఇదంతా రూట్ అంతా పాజిటివ్ ఉంది కాబట్టి ఇక్కడ మైనస్ త్రీ అయ్యే ఛాన్స్ లేదు. X is equal to four అనేది answer, x is equal to four అనేది ఆన్సర్. ఇలా టూ సక్సెస్ టూ సక్సెస్ వెంట వెంటనే వచ్చే నెంబర్స్గా ఫ్యాక్టరేషన్ చేయగలిగితే అన్ని ప్లస్లు ఉంటే అన్ని ప్లస్లు ఉంటే ఫోర్ అనేది ఆన్సర్. సరే సార్ బాగుంది. సపోజ్ ఇక్కడ మైనస్లు ఉంటే, ఈ రూట్లు అన్ని మైనస్లు ఉంటే చిన్న నెంబర్ ఆన్సర్, త్రీ అనేది ఆన్సర్, త్రీ అనేది ఆన్సర్. సరే సార్ దీనికి ఏమన్నా ఫార్ములా ఉందంటే ఎస్, దీనికి ఒక ఫార్ములా కూడా ఉంది. ఇలా షార్ట్ కట్ ఉంది, ఇలా ప్రాసెస్ తెలుసుకోవాలి. దీనికి ఒక ఫార్ములా కూడా ఉంది. ఆ ఫార్ములా ఏంటంటే root of a root of a root of a generalize చేసాం. Root of a plus root of a plus root of a plus and so on infinitive is equal to one plus root of four a plus one by two. ఇది ఫార్ములా. ఇలా కూడా మనకు ఆల్రెడీ మెటీరియల్ ఉంది, ఫార్ములా ఫార్ములా ఉంది, ప్రాసెస్ నేర్చుకోవాలి. దీనికి షార్ట్ కట్. ఈ క్వశ్చన్ ఇన్ని రకాలుగా మూడు రకాలుగా చేయొచ్చు ఈ క్వశ్చన్ని. ఆ ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేసుకుంటే ఇక్కడ ఏ అంటే twelve, one plus root of four into twelve plus one by two, one plus నాలుగు పన్నెండు నలభై ఎనిమిది నలభై తొమ్మిది root forty nine by two, root forty nine అంటే seven, one plus seven by two, one plus seven by two అంటే ఎయిట్ బై టూ, క్యాన్సిల్ జరిగితే four, eight by two four, four is the answer. మంచి బిట్ ఇది, మంచి ప్రాసెస్. ఓకేనా? ఈ మోడల్లో ఈ మోడల్లో మనం ప్రాసెస్ తెలుసుకోవాలి, ఫామ్లో ఉందన్న విషయం తెలియాలి, షార్ట్ కట్ తెలియాలి. మూడు మనం తెలుసుకున్నాం, ఎందుకంటే మనం టీచర్స్ కాబట్టి మూడు తెలుసుకుని ఉండాలి. అదే స్టూడెంట్ అయితే ఏదన్నా ఒకటి నేర్చుకుని అది అది చాలే సార్ అంటూ ఉంటాడు. ఎప్పుడైనా మనం స్టూడెంట్కి చెప్పినప్పుడు ఈ మూడు చెబితే ఒప్పుకోడు, మూడు చెబితే యాక్సెప్ట్ చేయడు పిల్లోడు. సారీ ఆ షార్ట్ కట్ చేసుకుంటాను ఇది చేయను, లేదా ఈ ఫామ్లో ఇచ్చేస్తాను ప్రాసెస్ చేయను అంటూ ఉంటాడు. మనం మూడు మూడు రకాలుగా తెలుసుకోవాలి. నెక్స్ట్ నెక్స్ట్ బిట్ అబ్జర్వ్ చేస్తే మనం రేషనల్ నెంబర్ చెప్పుకున్నాం కాబట్టి ఒక రేషనల్ నెంబర్స్ని రేషనల్ నెంబర్స్ని డెసిమల్ నెంబర్స్గా పీ బై క్యూ ఫామ్ నుంచి డెసిమల్ నెంబర్గా మార్చడం, డెసిమల్ నెంబర్స్ని పీ బై క్యూ ఫామ్లో మార్చడం. అంటే ఇది zero point two seven two seven two seven two seven. అంటే దీన్ని మనం ఎలా పిలవచ్చు అంటే non terminating recurring decimal number. అంతం కాని ఆవర్తితమయ్యే, ఆ పదం తెలుసుకోవాలి, అంతం కాని ఆవర్తితమయ్యే దశాంశ భిన్నం, దశాంశ సంఖ్య. దీన్ని ఎలా రాస్తామంటే సింపుల్గా first zero point two seven మొత్తం కలిపి రాసింది అంటే జీరో టూ సెవెన్ ఇలా కలిపి రాస్తే జీరో టూ సెవెన్ అంటే ట్వంటీ సెవెనేగా, ట్వంటీ సెవెన్ బై బై ఎన్ని అంకెలకి ఎన్ని అంకెలకి బార్ ఉందో అన్ని తొమ్మిదిలు రాయి, అన్ని తొమ్మిదిలు రాయి. ఏదన్నా క్యాన్సిలేషన్ జరిగితే క్యాన్సిల్ చేసేయచ్చు, ఏదన్నా క్యాన్సిలేషన్ జరిగితే క్యాన్సిల్ చేయొచ్చు. ఆ నైన్ టేబుల్ మూడు తొమ్మిదిలు పదకొండు తొమ్మిదిలు, three by eleven. Three by eleven is the answer, option three. అంటే ఇక్కడ జరిగింది ఏంటంటే క్వశ్చన్ చేసాం, ఓకే, షార్ట్ కట్లో చేసాం, బాగానుంది. యాక్చువల్ ప్రాసెస్ ఉంది దీనికి. ప్రాసెస్ ఏంటి? Zero point two seven two seven two seven two seven రాస్తాం. రెండు అంకెలకి బార్ ఉంది కాబట్టి multiplying hundred on both sides. Both sides మనం హండ్రెడ్తో మల్టిప్లై చేస్తాం. హండ్రెడ్తో మల్టిప్లై చేసి సింప్లిఫై చేస్తే అయినా సరే త్రీ బై లెవెన్ వస్తుంది. అది ఆ ప్రాసెస్ అనేది మనకి టెక్స్ట్ బుక్స్లో ఉంది, ప్రాసెస్ అనేది టెక్స్ట్ బుక్స్లో ఉంది. ఇది షార్ట్ కట్, ఇది షార్ట్ కట్. అయితే ఇందులో వేరే టైప్స్ ఉన్నాయి. ఇక్కడ ఒక అంకికే బార్ లేకుండా ఇవి ఒక అంకికే ఉంటాయి. ఆ మోడల్ చేద్దాం. ఆ మోడల్స్ చేస్తే మీకు అర్థమవుతుంది.